అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ 5. ఆమె చేతి పట్టుకొని లాక్కెళ్ళి కారులో కుదేశాడు. అతన్ని కోపంగా చూస్తూ ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడుగుతుంటే షార్ప్ లుక్ ఒకటి విసిరి కార్ స్టార్ట్ చేశాడు. అతడి వేడి చూపులు తగలగానే మౌత్ మ్యూట్ చేసుకొని కూర్చుంది. కార్ని రయ్యమనిపించాడు. గమ్యం వైపు ఎంత వేగంగా ప్రయాణిస్తుందో ఆమె జీవితం కూడా అంతే వేగంగా ఒకరి చేతిలో బలైపోతుంది. అసలు అతని మీద రివెంజ్ ఎలా తీసుకోవాలనుకుందో ఆమె పరిస్థితి అంతకు ఆపోజిట్గా మారిపోయింది. తండ్రి ఎన్నో ప్రేమానురాగాలు పంచాడు. కానీ ఎవరో వచ్చి తన జీవితాన్ని అతని చేతిలోకి లాక్కున్నాడు. ధైర్యమే ఒకే ఒక్క ఆయుధంగా బ్రతుకుతున్న ఆమెకు ఆ ధైర్యాన్ని నిలువెల్లా చీల్చుతుంటే ఆమె ఎన్నిసార్లు చచ్చిపోయిందో ఆమెకే తెలీదు. ఒక ఆడపిల్లగా, మనిషిగా, ఓ ప్రాణిగా అన్ని రకాలుగా అతని ముందు ఓడిపోతుంటే నచ్చట్లేదు ఆమెకి. ఎలాగైనా వాడిని కృంగదీయాలి, వాడి పొగరు అణచాలి, వాడిని నిలువెల్లా నరికి ముక్కలు ముక్కలు చేయాలి అన్నంత కోపం ఆమెలో రెట్టింపవుతుంటే పిడికిలి బిగుసుకుంది. ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుకుంటున్నాడు. పిల్ల పిచ్చుక ఇంత పెద్ద సింహాన్ని ఏం చేస్తుంది అన్న అంత బలుపు స్మైల్ అతని ఫేస్లో. ఇక సడన్గా కార్ ఆగడంతో అప్పుడు ఈ లోకంలోకి వచ్చి చుట్టూ చూసింది. ఏంటి ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చాడు అనుకుంటూ ఆశ్చర్యంగా చూస్తుంటే ఆమె చేయి పట్టి లోపలికి లాక్కెళ్తున్నాడు. అతని చేతిని విదిలించుకొట్టింది. సింహం ముందు ఆమె బలం కనీసం చీమ కుట్టినట్లు కూడా అనిపించట్లేదు అతనికి. ఎక్కడికి తీసుకెళ్తున్నావో చెప్పు అంటూ అరిచింది. ఆమె అరుపులని కేర్ చేయకుండా బోర్డింగ్ పాస్ తీసుకొని లోపలికి వెళ్తుంటే అభిజిత్ పంపిన పోలీస్ ఆఫీసర్స్ ఓ నలుగురు గన్స్ గురిపెట్టి అతని చుట్టుముట్టారు. ఆ నలుగురు పోలీసులని అద్వైత్ నంద మనుషులు చుట్టుముట్టారు. అద్వైత్ ఫేస్లో ఈవిల్ స్మైల్ వచ్చి చేరగా ప్రజ్జు అద్వైత్ని కోపంగా చూస్తూ, ఏ నీకు చేత కాదా, అంత మందిని పెట్టుకున్నావు అంటూ ఎగతాళి చేసినట్లు మాట్లాడుతుంటే జేమ్స్ని ఒక చూపు చూశాడు అద్వైత్. ఇక దెబ్బకు పోలీసులని వదిలి దూరం జరిగారు. ఇక క్షణంలో ప్రజ్జు నడుంని అతని చేతిలో బంధించాడు. ఒక్కసారిగా గుడ్లు అప్పగించి చూస్తూ అతన్ని దూరం తోయడానికి ట్రై చేస్తుంటే కనీసం కదలని కూడా కదలట్లేదు అతడి ఐరన్ హ్యాండ్స్లో. ఇక పోలీసులు ఇంకా దగ్గరికి వచ్చి అతని పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి, లొంగిపో అద్వైత్ నందా, లేకపోతే నీ పుచ్చ పేలిపోద్ది అంటున్న పోలీసుల మాటలకి ఈవిల్ లుక్తో చూస్తూ ఒక్కొక్కడికి క్షణం కూడా టైం ఇవ్వకుండా 4 క్షణాల్లోనే వాళ్ళతో గావు కేకలు పెట్టించి అక్కడే చైర్లో కూర్చొని క్రాస్ లెగ్స్ వేస్తూ యాటిట్యూడ్ లుక్ ఒకటి విసిరి వాళ్ళ ముందు చిటికేశాడు. కింద పడ్డ ఆఫీసర్స్ పైకి చూశారు. అర్జెంట్ వర్క్ మీద బయటికి వెళ్తున్నాను, నా దారికి ఇంకోసారి అడ్డు రావాలని చూశారో మీ శవాలు జుహూ బీచ్లో తేలుతాయి అని చెప్పి పాపకి ఓ లుక్ విసిరాడు. అతని చూపులకి ఏమాత్రం వనక్కుండా గుడ్లు ఉరిమి చూస్తుంది. ఆమె చూపులని సైడ్ స్మైల్తో చూస్తూ జేమ్స్ అన్నాడు. హాబాయ్, గుర్తుపెట్టుకో, సింహానికి తగ్గ జోడీ దొరికింది అంటూ ఆమె చెయ్యి పట్టి దగ్గరికి లాగి తన రైట్ థై మీద కూర్చోబెట్టుకొని చెప్పాడు. అతని మాటలకి గుడ్లు పెద్దవి చేసి చూస్తూ అతని నుండి దూరం వెళ్ళాలని చూస్తుంటే కదలనిస్తాడా? అతుక్కుపోయింది అతనికి. ఏమంటావ్ అన్నాడు. పర్ఫెక్ట్ జోడీ బాయ్ అన్నాడు అతను. అద్వైతనంద ఫేస్లో గర్వపు నవ్వు వచ్చి చేరింది. ఇక అక్కడ నుండి లోపలికి వెళ్ళి ఫ్లైట్లోకి ఎక్కుతుంటే నేనెక్కను అంటూ గింజుకుంటుంది ప్రజ్జు. ఆమెను అవలీలగా ఆమె చెయ్యి పట్టి లాక్కెళ్ళి సీట్లో కుదేశాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నావురా అంటూ అరుస్తుంది. ఆమె రా అనగానే బాబుకి బీపీ సర్రుమని పెరిగింది. నెక్స్ట్ సెకండ్లో ఆమె బుగ్గలు అతని చేతిలో చిక్కాయి. గట్టిగా నొక్కుతూ నిన్ను విదేశాలకి అమ్మడానికి తీసుకెళ్తున్నాను అన్నాడు కన్నింగ్ స్మైల్ ఇస్తూ. అతని మాటలకి బుర్ర పేలిపోయినట్లు అనిపించింది ఆమెకి. అతని కాలర్ పట్టి కుదేస్తూ నీకేం పాపం చేశాన్రా, ఎందుకు ఇలా నన్ను వేధిస్తున్నావు? నీకు దమ్ముంటే నా మీద గెలిచి చూపించు, అంతేగాని నేను ఎక్కడ నీ గుట్టు బయట పెడతానని నన్ను అమ్మేస్తే నువ్విచ్చిన బిల్డప్కి అర్థమేముంది? చేతగాని వాడిలాగా కనిపిస్తున్నావు నా కళ్ళకి అని అతన్ని రెచ్చగొడుతుంటే సీట్లోకి వెనక్కి నెట్టి సీటు బెల్ట్ పెట్టాడు. అతను అలా పెడుతుంటే ఆమె బాడీ పార్ట్స్కి అతని చెయ్యి తగులుతుంటే కంపరంగా అనిపిస్తుంది. సాడిస్టిక్ స్మైల్తో చూస్తూ హుందాగా సీట్లో కూర్చున్నాడు. ప్రజ్జుకి మాత్రం కన్నీళ్ళని ఎంత ఆపాలని ట్రై చేసినా ఆమె వల్ల అవ్వట్లేదు. దేవుడెందుకు ఆమెకు ఇంతలా అన్యాయం చేస్తున్నాడు అసలు? నేనేం పాపం చేశాను, ఎందుకు నన్ను ఈ రాక్షసుని చేతిలో పెట్టావు అని మదిలో ఎంతో ఆవేదన పొందుతూ ఆమెకు తెలియకుండానే ఆలోచించి అలసిపోవడంతో అలాగే నిద్రలోకి జారుకుంది. రెడ్ కలర్ శారీలో చాలా సెక్సీగా కనిపిస్తున్న ప్రజ్జు మీద నుండి చూపు మరల్చలేకపోతున్నాడు అద్వైతనంద. కళ్ళని ఎంత పక్కకు తిప్పాలని చూసినా అతని వల్ల కాలేదు. ఉఫ్ అంటూ నిట్టూర్పు వదిలి బొటనవేలితో నొసలు రబ్ చేసుకున్నాడు. ఇక మాక్బుక్ చేతిలోకి తీసుకుని కాసేపు వర్క్ చేసుకున్నాడు. 3 అవర్స్ జర్నీ తర్వాత ఫ్లైట్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది. పడుకున్న ప్రజ్జు ఫేస్ ముందు చిటికేశాడు. అతడి చిటికె సౌండ్ కర్ణబేరి పగిలిపోయేలా వినబడగానే దెబ్బకు లేచి కూర్చుంది. హలో మిస్ జ్వాల, దిగుతారా అన్నాడు యాటిట్యూడ్గా. అతను జ్వాల అన్న ప్రతిసారి మైండ్లో ఏదో రన్ అవుతుంది. ఆలోచిస్తుంటే ఆమె తల తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఇప్పటి నుండి మనం కూడా జ్వాల అని పిలుచుకుందాం, ఈజీగా ఉంది.
ఏయ్ అన్నాడు బేస్ వాయిస్తో. ఉలిక్కిపడి హా అనింది. పద అన్నాడు. ఎక్కడికి తీసుకొచ్చాడో ఏంటో అని నేను రాను అని కాలు కూడా కదపకుండా కూర్చుంది. వస్తావా వచ్చేలా చేసుకోనా? నువ్వు ఏమైనా చేసుకో, నేను రాను అని మొండిగా కూర్చుంది. ఈవిల్ స్మైల్తో రావా? రాను. అస్సలు రావా? రాను అనింది అంతే స్థిరంగా. అయితే ఓకే అనుకుంటూ అమాంతం ఆమెను ఎత్తి ఫ్లైట్ దిగుతుంటే రేయ్ నన్ను వదులు, లేకపోతే చంపుతా, వదలరా అని కాలర్ పట్టి కుదేస్తుంది. ఇక బయట కార్ రెడీగా ఉండడంతో కార్లో ఎత్తేసి కార్ స్టార్ట్ చేశాడు. నన్ను ఏమైనా చేశావనుకో నన్ను నేను కాల్చుకొని చచ్చిపోతాను అని బెదిరిస్తున్న అతడిలో ఎలాంటి చలనం లేదు. ఎంత అరిచి గీపెట్టినా ఆమె అరుపులని ఏమాత్రం పట్టించుకోవట్లేదు. ఇక కొంత దూరం వెళ్ళాక కార్ ఆగింది. అసలు ఎక్కడికి తీసుకొచ్చాడో కూడా చూసే పరిస్థితుల్లో లేదు పాప. కార్ దిగుతూ ఆమె వైపు వచ్చి రెక్కపట్టి కిందకి లాగాడు. చంపేస్తా నిన్ను, వదులు నన్ను అంటూ ఎంత గింజుకున్నా అస్సలు వదలట్లేదు. అక్కడి నుండి ముందుకు వెళ్తున్నారు. ఇక అప్పుడు చూసింది చుట్టూ. ఒక్కసారిగా కళ్ళు పెద్దవయ్యాయి. అప్పటి వరకు గింజుకున్నదల్లా నోటి వెంట మాట రావట్లేదు. అలాగే శిలలా మారిపోయింది. అతను ఎటు తీసుకెళ్తే అటు వెళ్తోంది. చాలాసేపటికి తేరుకొని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? కొంపదీసి పెళ్లి చేసుకోవడానికి తీసుకొచ్చాడా అని మనసులో అనుకొని చెప్పు అంటూ అరుస్తుంది. అతను ఏం మాట్లాడట్లేదు. నువ్వు నా మెడలో తాళి కట్టిన మరుక్షణం నేను ప్రాణాలతో ఉండను, కట్టిన నెక్స్ట్ సెకండ్ చచ్చిపోతాను అని స్థిరంగా చెప్పింది. ఆమెను వింతైన ఎక్స్ప్రెషన్స్తో చూసి తల పక్కకు తిప్పేసుకున్నాడు. అతని చూపులని ఎలా తీసుకోవాలో అర్థం కాలేదు ఆమెకి. ఎంత అరుస్తున్నా అస్సలు చలనం లేనట్లుగా నీ ఇష్టానికి లాక్కెళ్తున్నావు, అసలేమనుకుంటున్నావు నా గురించి, నన్నేం చేద్దామనుకుంటున్నావురా, వదులు అని అతని చేతిని గట్టిగా కొరికింది. ఆమె పళ్ళు అతని చేతిపై దిగి రక్తం కారుతున్న చీమ కుట్టినట్లు కూడా అనిపించలేదు అతనికి. అసలు నువ్వు మనిషివి కాదు, మనిషి రూపంలో ఉన్న రాక్షసుడివి. ఒక నిస్సహాయత కలిగిన ఆడపిల్లపై నీ ప్రతాపం చూపించడం కాదు, చివరి వరకు ఆడి నాతో గెలిచి చూడు, అప్పుడు నమ్ముతా నువ్వు అసలు సిసలైన మగాడివి అని. ఇలా భయపెట్టించి బాధపెట్టి సాధిస్తే నువ్వు నా దృష్టిలో పాతాళానికి దిగజారిపోతున్నావు. ఈ ఇండియాని శాసించే డాన్లా కనిపించట్లేదు, ఒక వీధి రౌడీలా కనిపిస్తున్నావు నువ్వు. అసలు నువ్వు అమ్మకే పుట్టావా అన్న వర్డ్ బయటకు రాకముందే ఆమె బుగ్గలు అతడి చేతిలో చిక్కాయి. అతడి కళ్ళు రక్త చారికలు పులుముకున్నాయి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.